దెంగుతానా లవడాల పంచాయతీ. ఇంకొకసారి హీరో గీరో అని అనుకో, మెడకు మెడ పడి దెంగు. నా యాత్రలో చూసొద్దు నాకు మద్దతు.
ఏ బాందులు వేసుకో వేసుకోరా.
దెంగే వెళ్ళిపోతున్నట్లు, దెంగే వెళ్ళిపోతున్నట్లు.
నమస్తే అన్న అందరికీ. వీడియోను పూర్తిగా చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నట్టుగానికి గిఫ్ట్ తెచ్చిన అని చెప్పి బొక్కలు టీ షర్ట్ వేసినాం, చాలా ఫన్నీగా వచ్చింది. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much. దిగురా నట్టుగా దిగు,
ఏ ఇది వచ్చావు? ఏ ఇది వచ్చావు?
పనిందిలే దిగు.
పని
నీకు మంచి గిఫ్ట్ తెచ్చారబ్బా.
ఏం గిఫ్ట్?
ఏందిరా ఏమన్నా ఎట్టుంది అనుకున్నా గిఫ్ట్ మట్టుకో అల్లాడిపోతుంది.
ఏంది ఎలా ఏమన్నా
ఊర్లో పోతే అందరూ జనాలు మా నట్టుగాడు వచ్చాడు అంటారు, మా నట్టుగాడు వచ్చాడు అంటారు. నిజం
ఏందన్నా? ఏం గిఫ్ట్?
చూస్తావా నువ్వే?
ఎంత ఉంటుంది?
10,000 ఉంది.
10,000. నా లైఫ్లో ఫస్ట్ టైం 10,000.
ఏందనుకున్నావు? ఎట్లుంటా చూపించే తొందరగా.
చూపి చూపి ఏందో ఆతృత ఆతృత పట్టుకోలేకుండా, ఆతృత ఆతృత పట్టుకోలేకుండా.
అమ్మో చూపించే తొందరగా. అమ్మో అది నువ్వు ఊర్లో పోతేనే అమ్మమ్మ అంటారు, నట్టుగాడు వచ్చాడు నట్టుగాడు వచ్చాడు అంటారు.
అమ్మా చూపి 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 చూపి.
ఏంది నువ్వు కళ్ళు మూసుకుంటే చూపించా.
ఇదా ఇదా పెట్టు పెట్టు పెట్టు.
అది అది మూసుకునేది కాదు, అది డబ్బులతో కనిపించినారు. చక్క ఎక్సలెంట్గా ఉంటుంది. కళ్ళు మూసుకుంటే
బా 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 చూపి చూపి బా చూపి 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 చూపి.
ఎగ్జైట్మెంట్ ఆపలేకపోతున్నావు. చూపిస్తా చూపిస్తా, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో.
అది
అది చూపి కర్రీ తొడిగేస్తా డైరెక్ట్, ఓకేనా?
తొడిగే తొడిగే.
కళ్ళు మూసుకో, చెయ్యెత్తు పైకి, తొడుగుతా. వాళ్ళు ఉంటుంది, సూపర్ ఉంటుంది. చక్కా మట్టుకో,
పిన్ని పిన్ని ఇటు పోదురా పిన్ని, ఇటు పో, ఇటు.
తొడుగు తొడుగు, చేయి పెట్టు చేయి పెట్టు, కళ్ళు మూసుకోట్నే తెరసాకు.
తీసత్తా తీసత్తా.
చక్క ఏంది డబ్బులు డబ్బులు తింటుంది, డబ్బులు తినుగుతుంది, డబ్బు డబ్బులు తింటుంది, డబ్బులు తినుగుతుంది, డబ్బు తినుగుతుంది. కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో, ఇటు తిరుగు, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో,
వేసుకున్నా, ఉండు ఉండు, నేను వేసుకుంటా.
కళ్ళు మూసుకో మూసుకో. Ready go. Wow, చప్పట్లు చప్పట్లు.
ఏందో సినిపోయింది దానికి.
ఏందిరా ఊళ్ళో పోతే అందరూ అట్నే నట్టుగాడు వచ్చినాడు అంటారు, ఏందనుకున్నావు?
ఇదేంది ఇది?
బాగుందిలే చక్క, బాగుందిలే.
ఇది నేను
దా తలుచుకుంటా అంటావు ఎప్పుడైనా.
10,000. పక్కలివా సినిపోయింది తెచ్చిచ్చి 10,000 10,000 దెంగుతా మెడ పట్టించు. సినిపోయింది తెచ్చిచ్చి 10,000 10,000 దెంగుతా మెడ పట్టించు.
బాగుంటుంది లేరా.
పక్కలింగే చూడు నీ అమ్మ, మా అమ్మ దెంగుతా దీంతో పోతే.
ఏముందిలే.
చూడు, నా టీ షర్ట్ ఎటుంది, నీ టీ షర్ట్ ఎటుంది?
నాదే బాగుంది.
ఏంది ఇదో కుక్కలకి పో. దాడ ఎనుమలు ఉన్నాయి చూడు, ఆ ఎనుమలకి సరిపోతాయి.
బాగుందిలే nattuగా.
మళ్ళీ అట్లా మాట్లాడద్దు నా నీతో బాగా చదువుకున్నానని.
బాగుందిరా రబ్బు. దా.
నా వాచ్ కూడా వచ్చా దీంతో.
వెనక లక్క కనిపించారు, అదో లక్క కనిపించారు, అదో కనపరా నీకు కనపరా.
అవు లెక్క ఏంది నన్ను లౌడాల పంచాయతీ ఎంతగా ఆశ పెట్టుకున్నాను మట్టులు చూడు ఎట్ట పోయిందో నా ఉల్లాసులు అది.
ఏం కాదులే,
చూడున్నా ఎట్టున్నాను
ఏం కాదు, బాగుండవురా.
ఏందిన్నా? నో
బాగుంటుంది,
నో ఏందిన్నా అదన్నా చేసుకోమన్నా అంటే అది కూడా తీసుకుపోయింది నా ఉండేది కూడా.
బాగుంటుంది రా రే, బాగుంటుంది రా. కాదు పో, అట్టే పో, అట్టే పో, ఇంక పో,
ఏంది నువ్వు? నో ఏమనుకో మెడ వడ్డించి ఏంది నువ్వు?
ఏం కాదు పో, ఇంక పో, ఇంక పో, బాగుంటుంది పో.
అది వా దో నువ్వే పెట్టుకుని నీ టీ షర్ట్ నువ్వే. లౌడాల పంచాయతీ నా ఏంది సవయ్యా నా లౌడాల పంచాయతీ. ఇలాంటి టీ షర్ట్ తెచ్చినావు ఊరు లేకపోతే నా మానం ఎట్ట కావాలా మచ్చా? చెప్పు మచ్చా నువ్వు.
ఏం కాదులే nattuగా, బాగుందిలే.
దెంగినాను అనుకో మెడా పట్టించి పన్ను కూడా మాత్రం ఖాయం మచ్చా. అదే నీకు తొడుగుదా మట్టి ఇది ఎట్టుంటుంది?
నాకు నీకే బాగుంటుందని తెచ్చినా.
ఏంది మచ్చా నువ్వు మళ్ళీ ఇట్లా చేసే బుద్ధి ఉంటే నీ తర్వాత మచ్చా. వచ్చాను నా వెనకాల చెప్పు తీసుకుంటూ మచ్చా నువ్వు, చెప్పు తీసుకుంటూ మచ్చా నువ్వు.
ఏ అంత మాట ఎందుకు లేరా అబ్బా.
నువ్వు తమ్మాడి మచ్చా తెచ్చి అర్జున్ నువ్వు ఎంత బాగా వేసుకున్నావు, నా చూడు ఎట్టుందో.
హీరో
నుడుగు ఇప్పుడు ఇంక చూడు చినిగిపోయి వచ్చింది.
హీరో
ఏంది హీరో బొంగు నా ఆతలకు గుణ వరించినాడు. దెంగుతానా లవడాల పంచాయతీ. ఇంకొక బారి హీరో గీరో అని అనుకో మెడకు మెడ పడి దెంగు. నా యాతలో నీ టీ షర్ట్ వద్దు నాకు వద్దు.
ఏ బాగుందిలే, వేసుకో వేసుకోరా.
దెంగే దెంగే పోతున్నట్టు నా యాతలో అయిపోయింది.
దా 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 రా రే,
నా మడ్డ కూడా కొద్దు, మడ్డ కూడా కొద్దు.
వస్తానా నేను, వస్తాను.
తారీఖు తారీఖు సరే ఇంటికాడ ఇచ్చినప్పుడు దోశలు ఆకలితున్నాయి.
దా పదా, మళ్ళా దా, దా పదా, దా దా.
మన ఊర్లో దోశలు బాగా చేస్తారంట. ఇసు.
నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని Pulivendula అబ్బాయిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి కంటెంట్ చేయాలో, ఎలాంటి ఇంకా ఏం ప్రాంక్ చేయాలో మీరు కామెంట్ రూపంలో చెప్తే ఆ విధంగా చేస్తాను. Thank you so much.